సంగారెడ్డి పట్టణంలోని ఫల పరిశోధన కేంద్రంలో మామిడి పండ్ల ప్రదర్శనను తిలకించిన జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి.
ఇదే ఏరియా మేడం, కర్ణాటక అన్ని జిల్లాల్లో.
Maximum Now Nalgonda dried village, they call it as dried.
నీలం
White millet
Lal Pari is grown
Every year we are adding
Avoid avoiding
No,
Spray elsewhere, no? Called shoulders. It's called pulihora also. అచ్చా, ఇది పచ్చడి చేస్తారు.
రాయలసీమలో పచ్చడి నీలం కూడా లేట్గా వస్తుంది. రెండు కలిపి రెండు
ఇవన్నీ
Very demanding
14,000 ఎకరాల్లో mangoes, different varieties of mangoes ఇక్కడ మనం గ్రో చేస్తూ ఉన్నాము. మొత్తం కూడా 2000 నుంచి 2500 మంది ఫార్మర్స్ వరకు ఈ మ్యాంగో క్రాప్ అన్నది సాగు చేస్తూ ఉన్నారు. మరి ఇంత మంచి ఆపర్చునిటీ అండ్ ఇంత మంచి రీసెర్చ్ స్టేషన్ ఇక్కడ మన జిల్లాలోనే ఉంది కాబట్టి ఇంకా కూడా ఈ మ్యాంగో సాగు అన్నది ఇంకా విస్తరింప చేయాలని మన హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని కోరుతున్నాను. ఇక్కడున్న సైంటిస్టులు అలానే ఇక్కడున్న స్టూడెంట్స్ యొక్క సహాయం తీసుకుంటూ ఫార్మర్స్ని ఎడ్యుకేట్ చేస్తూ mango, different varieties of mangoes and commercial nature of mangoes మీద అవేర్నెస్ తీసుకొస్తూ అండ్ మ్యాంగోస్కి ఏవైతే పెస్ట్ కానీ ఫ్లైస్ కానీ ఎటువంటి ఇష్యూస్ అయితే ఉన్నాయో వాటి మీద కూడా రీసెర్చ్ చేస్తూ అవి ఏ విధంగా తొలగించాలో అన్నది కూడా ఫార్మర్స్కి అవేర్నెస్ తీసుకొస్తూ ఈ మ్యాంగో సాగు అన్నది ఇంకా కూడా విస్తరింప చేయాలని కోరుతున్నాను. మరి ఈ మ్యాంగో అనేది not only as a cut variety, తర్వాత డిఫరెంట్ ఫార్మ్స్లో కూడా మ్యాంగోస్కి డిమాండ్ అనేది చాలా ఉంటుంది. <clears throat> Mango తాండ్రా విధంగా కానీ మ్యాంగో పల్ప్ అన్నది చాలా ఇండస్ట్రీస్లో కూడా వాడుతూ ఉంటారు. For the purpose of cool drinks, for the purpose of ice creams, chocolates and different other items కోసం కూడా ఈ మ్యాంగో పల్ప్ అనేది వాడుతూ ఉంటారు. అండ్ ఈ వెరైటీస్ ఆఫ్ మ్యాంగోస్ పికిల్స్ కోసం వాడుతుంటారు. అండ్ డ్రైడ్ మ్యాంగో కూడా చాలా విధాలుగా వాడుతుంటారు. కాబట్టి ఇది ఎంతో డిమాండ్ ఉన్న క్రాప్, ఎంతో పొటెన్షియల్ ఉన్న క్రాప్. ఈ డిమాండ్ అన్నది not only లోకల్లో కూడా ఉంది demand, out side Telangana state ఉంది, ఇండియా మొత్తం ఉంది అండ్ ఈవెన్ ఫారిన్ కంట్రీస్లో కూడా ఉంది. సో ఈ ఆపర్చునిటీ మనం యూస్ చేసుకొని ఇంకా కూడా ఈ మ్యాంగో సాగు అన్నది విస్తరింప చేస్తారని కోరుతున్నాను. And I congratulate the Fruit Research Station scientists and students also for bringing out Manjeera variety. Research చేసి మంచి వెరైటీస్ ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తారని కూడా కోరుతూ I wish all of you all the best. Thank you.